చికెన్ కర్రీ, మటన్ కర్రీ, సొరకాయ పులుసు, ఇడ్లీ. సొరకాయ ముందు కుక్కర్లో త్రీ విజిల్స్ ఉడకబెట్టుకున్న సొరకాయ, టమాటా, కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి 3 విజిల్స్ ఉడకబెట్టుకున్నా. అది తీసి తాలింపు వేసాను. ఇందులో కొంచెం చింతపండు పులుసు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం కొబ్బరి వేసాం. ఇది దగ్గర ఉడికిపోయింది. సొరకాయ పులుసు రెడీ. సొరకాయ పులుసు చేస్తున్నా. ముందు సొరకాయ కుక్కర్లో 3 విజిల్స్ ఉడకబెట్టుకోవాలి. సొరకాయ, టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసి కుక్కర్లో త్రీ విజిల్స్ ఉడకబెట్టుకున్న తర్వాత తాలింపు వేసుకుని అందులో కొంచెం చింతపండు పులుసు వేసుకుని కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా వేస్తా. అంతా బాగా దగ్గర మరిగాక అందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి బాగా మరిగిన తర్వాత తాలింపు వేస్తా. అప్పుడు సొరకాయ పులుసు రెడీ అవుతుంది. చిలకడ దుంప సొరకాయ పులుసు చేస్తాం.